కొరకే ఫోన్ చేశామండి.
సార్ చెప్పండి సార్.
సార్ కాల్లో మా.
అయ్యా ప్రైజ్ లార్డ్ అండి బాబు. అయ్యా ఆ, వందనాలు అయ్య గారు, బాగున్నారా?
వందనాలండి, వందనాలు సార్, వందనాలండి. బాగున్నామండి, చెప్పండి సార్.
అయ్యా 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 నేను చర్చ్ పాస్టర్ అయ్యా. నా పేరు డానియల్ జోసఫ్.
అయ్యా చెప్పండి సార్.
ఆ, ఆ, మా చర్చి ఇక్కడ సార్, మన కర్ణాటకలో దేవనల్లో నా చర్చ్ అండి. మాకేంటంటే ఆ, ఈ మన ప్రసన్న బాబు గారు జా- అందులో జాయిన్ అవుదామని మన వాళ్ళు కొంతమంది ఆసక్తి చూపిస్తున్నారు.
సార్
ఆ, దాని గురించి నాకు జీవన్ బాబు బాగా ఫ్రెండ్ అండి. మన జీవన్ బాబు కానివ్వండి, జాన్సన్ కానివ్వండి, సంతోష్ కానివ్వండి, మాది ఆంధ్రానే
సార్ సార్ మీ పేరు ఏమన్నారు సార్?
సార్. Daniel Joseph.
Sir మీ వాయిస్ అది బ్రేక్ అవుతుంది సార్.
అయ్యా నా పేరు డానియల్ జోసెఫ్ అండి.
ఓకే సార్, డానియల్ జోసెఫ్ గారండి. ఓకే సార్, చెప్పండి సార్, చెప్పండి.
ఆ, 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 ఆ. అయ్యా ఎంత అవుతుంది సార్ అది? మన ఒక మనిషికి ఎంత అవుతుంది అనేది చెప్తే దాన్ని బట్టి ఆ, మరి వీళ్ళ యొక్క ఆర్థిక పరిస్థితిని బట్టి మేము వస్తాం అయ్యారు దానికోసం.
అది మంత్ కాదండి, ఇక్కడ వన్ ఇయర్ కోర్స్ అండి ఇది.
ఆ,
వన్ ఇయర్ కోర్స్కి వచ్చేసి ఒక విద్యార్థికి ఒక లక్ష రూపాయలు పే చేయాలండి. వారికి ఇంకా అన్ని రెసిడెన్సీ, భోజనము, ఇంకా చదువు అన్నీ ఇంకా ఇందులోనే సార్.
లక్ష రూపాయలు. ఆ, ఆ, ఆ,
వన్ ఇయర్ వన్ ఇయర్కి వచ్చేసి సార్.
ఆ. వన్ ఇయర్కి వచ్చి కోర్సుకి లక్ష రూపాయలు ఒక మనిషికి.
అవునండి, అవునండి. మొత్తం ఎనిమిది డిగ్రీల యొక్క కోర్సుని నేర్పిస్తారండి వారికి.
ఆ,
వారు ఎలాగ మాట్లాడాలి, వారి యొక్క భక్తి, అలాగే వాళ్ళకి ఎగ్జామ్స్ అన్నీ కూడా ఈ వన్ ఇయర్లోని అన్నిటిని చక్కగా నేర్పించి పంపిస్తామండి.
ఆ, ఉమ్. ఓ అయ్యారు అయ్యారు. పాస్టర్ ట్రైనింగ్ కూడా ఇస్తారయ్యా మీరు?
పాస్టర్ ట్రైనింగ్ అంటే ఇంక వాళ్ళు బయటికి వెళ్ళి ఎలాగా వాక్యం చెప్పాలి ఏంటి అనేది అంతా కూడా ఇక్కడే ట్రైన్ చేసి మరీ నీట్గా పంపిస్తామండి.
అయ్యా అయ్యా ప్రయోజనం అయ్యారు.
అది ఇప్పుడే సార్, ఇప్పుడు అది ఏమంటారు, అడ్మిషన్స్ అయిపోయినాయి సార్, టైం అయిపోయింది. మరలా మనము నెక్స్ట్ ఇయర్ జూన్కి మరలా అడ్మిషన్స్ ప్రారంభమవుతాయండి.
అయ్యో నెక్స్ట్ ఇయర్కి అండి?
అవునండి, జూలై లేదా జూలై ప్రారంభమవుతాయి సార్.
ఆ, జూన్ జూలై మేము రావాలంటే ఎప్పుడు రావాలండి నెక్స్ట్ మరి?
అదేనండి, మీరు జాయిన్ అవ్వడానికి అయితే రావాలనుకుంటే జూలైలో రావాలి సార్.
ఉమ్. ఇంకా మన ఏంటంటే సార్, మన జీవన్ బాబు గారు ఏమన్నారంటే, మన పిడి సుందరరావు గారు పిఏ గారు,
సార్ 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 అవును సార్.
ఉమ్, ఉమ్, అదే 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 నాకు చర్చిలో నాలుగు వందల ఇరవై మంది ఉన్నారండి. అందులో ఒక పది మంది పిల్లల్ని పంపించడానికి రెడీగా ఉన్నారు. అయితే ప్రత్యేకంగా ఏమన్నా కొంచెం కన్సెషన్ ఏమైనా ఉంటుందా అయ్యగారు? ఇప్పుడు వీళ్ళ పరిస్థితి కొంచెం ఇబ్బందికరంగా, వీళ్ళ తల్లిదండ్రులు కొంచెం ఇబ్బంది, అంత ఉండేవాళ్ళు కాదు.
సార్
ఈ ఇప్పుడు పది మంది కలిసి ఏమన్నా తగ్గుతుందా అయ్యగారు?
సార్ అంటే సార్ ఇది నాకు అలాంటిది ఏం లేదు సార్.
ఆ,
తాతయ్య గారితో మాట్లాడాలి, ఇవన్నీ చాలా ఉంటాయి సార్. ఒకసారి నేను జీవనన్నయ్య గారికి ఫోన్ చేస్తానండి.
ఆ. ఉమ్, ఉమ్, ఉమ్. అలాగేనండి అయ్యగారు.
అయితే సార్
అయ్యగారు ఇప్పుడు మరి క్లాసులు ఎవరు చెప్తారండి? ప్రసన్న బాబు గారా, పిడి సుందరరావు గారా?
లేదండి, అందరు ప్రిన్సిపల్స్, డెప్యూటీ డైరెక్టర్లు, అడిషనల్ డిప్యూటీ డైరెక్టర్లు, లెక్చరర్స్ అందరు వీరికి క్లాసులు తీసుకుంటారండి.
ఆ, ఆ, ఓకే. ఓ praise lord.
మొత్తం అందరూ.
అయ్యా ఇంకొకటి, నేను ఒక ఒక మీటింగ్ వేయదలుచుకున్నాను అయ్యా.
Sir sir
ఇప్పుడు మన వాళ్ళ ప్యా- మన పాస్టర్ని పిలిచి నేను మన జీవన్ బాబు గారు కూడా ప్రసన్న బాబు గారిని పిలవడానికి రెడీ అయ్యాము, మనం మాట్లాడాము మేము.
sir sir
అయితే ఓ పాస్టర్లను కూడా పిలవండి అన్నారు మన ఆ, ప్రసన్న బాబు గారు. మా మన కాలేజీ పాస్టర్లు కూడా ఉంటారండి, వాళ్ళు వస్తారు, వాళ్ళు కూడా పిలవండి అన్నారు. అయితే వాళ్ళ నెంబర్లు అంటే మన వాళ్ళు కనుక్కోండి, ఆ, వాళ్ళు చెప్తారులేండి, పర్వాలేదు, మీటింగ్ అరేంజ్ చేసుకోండి అన్నారు. ఇప్పుడు మన వాళ్ళు ఎవరన్నా ఉన్నారండి?
sir
మన వాళ్ళు వచ్చేవాళ్ళు ఎవరన్నా ఇంట్రెస్ట్ ఉన్న వాళ్ళు?
అదే సార్, ఒక మన జీవన్ అన్నయ్యకే బాగా తెలుసు సార్. నేను ఇక్కడ మన మొదవలసలో కరస్పాండెంట్ అండి.
ఆ,
నేను ఇక్కడ పిల్లలకి చదువు నేర్పించడము ఇవన్నీ కూడా చూసుకుంటాను ఇక్కడ.
ఆ, ఆ, ఆ,
సో ఇలాంటి విషయాలన్నీ కూడా మన అన్నయ్య గారికి బాగా తెలుసు అండి.
ఓకే.
మీరు మరోలా అనుకోకపోతే అన్నయ్యని అన్నయ్యతో కన్సల్ట్ అయితే బాగుంటుంది సార్.
ఉమ్. మీకు తెలిసిన పాస్టర్లు ఎవరున్నారండి ఎవరన్నా మనం ఆహ్వానించుకున్నా? మీ మీ ఏం పర్లేదు, మీరు ఏం చేయగలుగుతారు, ఎవరు తెలిస్తే వాళ్ళు అంతే, ఏముండదు. అంటే చాలా పెద్ద పెద్ద వాళ్ళని కూడా పిలుస్తున్నాం అయ్యగారు.
అంటే నాకు అంత తెలియదండి.
వికేఆర్ వస్తున్నాడు, విజయ్ ప్రసాద్ రెడ్డి గారు వస్తారు, ఇటు హనీ జాక్సన్ గారు, వీళ్ళంతా కూడా వస్తున్నారు.
అదే సార్, అదే
పెద్దగా నేను చాలా పెద్దగా ఏర్పాటు చేస్తున్నాను. అయితే ఏంటంటే మనల్ని ఒక చాటుకు చేసి ఆ, ఇంకా ఫర్దర్గా ఏం చేయాలి, ఎలా వాక్యాన్ని బోధించాలి, అదొక ప్లానింగ్ కుర్రవాళ్ళకి నేర్పించాలని ఆలోచన.
సార్
అంటే ఒక్కొక్కరు ఒక్కొక్క విషయం చెప్తారు కదా, కొత్త విషయాలు.
కరెక్టే సార్. అదే అంటే అనే వాళ్ళకైతే ఇంకా బాగా తెలుస్తుందండి, పెద్దవారు కదా వారు.
ఉమ్, ఉమ్, ఆ, ఆ,
మనము అంతే, అంటే మేము బయటికి ఎక్కువ నేను నేను లేదు, నేను పిల్లల దగ్గర ఎక్కువగా ఉంటాను. సో ఇటువంటి గొప్ప మంచి పెద్ద పెద్ద విషయాలన్నీ వారికి ఎక్కువ తెలుస్తుంటాయండి.
ఆ.
అయ్యా మీరు కూడా కోర్స్ చేశారా అయ్యా?
నాది కోర్స్ అయిపోయిందండి.
ఆ, ఆ.
నాది నాది ఎంబీటీహెచ్ అయిపోయింది. ఇక్కడ వీరికి కూడా నేను కూడా ఇక్కడ బైబిల్ విద్య నేర్పిస్తూ ఉంటానండి వీరితో పాటే, మన డెప్యూటీ డైరెక్టర్ అడిషనల్స్ తో పాటు ప్రిన్సిపల్స్ తో పాటు నేను కూడా పిల్లలకి పాఠాలు అవి చెప్తా ఉంటానండి.
ఓ వెరీ గుడ్. ఆ, ఆ. ప్రిన్సిపల్ గారు ఎవరండి మనకి?
ఎక్కడ సార్?
మన మన ప్రిన్సిపల్ గారు
అంటే ఇక్కడ వైజాగ్ సార్?
ఆ, వైజాగ్.
వైజాగ్ అంటే చంద్ర ఏమంటారు చంద్రశేఖర్ గారండి.
ఉందా అండి నెంబరు? కొన్నిసార్లు చంద్రశేఖర్ గారు.
ఉంది సార్, ఉందండి.
ఆ, అదొక్కటి ఉంది సార్ అయ్యగారు.
అలా
తమ్ముడు అయ్యగారి నెంబర్ రాసుకో, మనం లిస్ట్ లో మనం ఆహ్వానించే ప్రత్యేక ఆహ్వానితుల్లో లిస్ట్ లో రాసుకో అయ్యగారిని. అయ్యా చెప్పండి కొంచెం.
ఓకేనండి, ఓకే సార్, thank you అండి.
ఆ, గురుగారు ఒక్కసారి నెంబర్ చెప్పరా?
ఇది ఈ ఇప్పుడు నాకు వచ్చిన నెంబర్కి నేను మెసేజ్ చేస్తాను సార్.
ఇది కొంచెం ఒకసారి నె- చెప్పండి, మేము కొంచెం రాసుకుంటాం, ఎందుకంటే నేను నాకు ఇబ్బంది లేకుండా ఉంటుంది, బుక్ పెట్టుకున్నాను. ఒక్కసారి చెప్పండి అయ్యగారు, ఏమనుకోకుండా.
ఇది ఏం లేదండి, ఏమనుకోవడానికి ఏం లేదు.
<laughs>
ఒకసారి ఇక్కడ ఈ
ఒక్కసారి నెంబర్ చెప్పండి.
చెప్పండి చెప్పండి
చెప్తాను సార్, చెప్తానండి, చెప్తాను.
చెప్పండి సార్.
ఒక్క నిమిషం అండి, ఒక్క నిమిషం.
Okay, no time time
ఇది ఇది ఫోన్ కీప్యాడ్ అండి.
ఆ పర్లేదు, నో ప్రాబ్లం అండి, నేను మా ఇబ్బంది లేదు, చూసి చెప్పండి. ఏం కాదు సార్, దేవుని పని సార్, దేవుని పనికి ఓపిక ఉండాలి మనకి.
అదే సార్, అందుకే కొద్దిగా
ఉం.
ఏమండి చంద అనేది నెంబర్ ఉంటుంది ఒకసారి చూడరా? చంద అనేది ఒకసారి నెంబర్ చూడండి, పాస్టర్ గారు అడుగుతున్నారు.
చందు.
సార్ ఒక్క టూ మినిట్స్ సార్, ఒక్క టూ మినిట్స్ అనుకోకండి.
ఆ, పర్లేదు, వెయిట్ చేస్తామండి, నో ప్రాబ్లం, వెయిట్ చేస్తాను, ఇబ్బంది లేదు.
మా పాస్టర్ గారికి చాలా ఓపిక అండి.
దేవుని పని కదా తమ్ముడు, మనం ఆ మాత్రం ఓపిక పోతే లేకపోతే దేవుని పని ఏం చేస్తాం మనం?
అంతే అంతే అంతే
మనం అన్యుల్లాగా ఉంటాం కదా.
అంతే గారు, అంతే గారు, మీరు ఏది చెప్తే అది.
హలో, ఉన్నారా?
చక్రవర్తి గారు ఉన్నారండి? హలో
ఆ,
చక్రవర్తి గారు
వస్తున్నట్టున్నారు బాబు, ఇబ్బంది పెట్ట
కాల్ అయితే ఉన్నారు.
చూస్తున్నారు చూస్తున్నారు ఆయన నెంబర్ చూస్తున్నారు.
ఓకే.
దాని పాపం అన్నారు కదా ఒక వన్ మినిట్ సార్ అన్నారు, వెయిట్ చేయండి.
అవును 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 అవును. అయ్యో కాల్ పెట్టేశారు సారు.
పెట్టేశారా? దేవుడా, తెలిసిపోయిందేమో నా బట్టలకి. Hello hello.